హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మూడే వస్తువులతో ఎంతో రుచిగా ఉండే కమ్మని కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. కాస్త ముదురుగా ఉన్న కొబ్బరికాయ తీసుకొని పైన ఉన్న బ్రౌన్ పార్టుని చెక్కు తీసేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్నవి ఒక కప్పు తీసుకోండి. ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడా వేసుకొని కొబ్బరి ముక్కలు వేసుకొని లేత గోధుమ రంగులోకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా వేసుకొని పచ్చిశనగపప్పు కాస్త వేగిన తర్వాత కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి మీరు కాశ్మీరీ చిల్లీస్ అనేవి కాస్త ముడతలు ముడతలుగా ఉన్నవి దొరుకుతాయి కదా, అవి వేసుకుంటే పచ్చడి అనేది మంచి రంగులో వస్తుంది. రెగ్యులర్గా వాడే చిల్లీస్తో పాటు అవి కూడా వేసుకుంటే పచ్చడి మంచి రంగులో వస్తుంది. ఇలా వేయించుకున్న తర్వాత వాటన్నిటిని ఒక బౌల్లోకి తీసేసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా చేసుకుంటే పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేయండి, తప్పకుండా వారంలో ఒక్కసారైనా చేసుకుంటారు, అంత బాగుంటుంది. మిక్సీ జార్లోకి వేసుకున్నాక కొద్దిగా జీలకర్ర, పసుపు, తగినంత ఉప్పు, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు పులుపుకు తగ్గట్టుగా నానబెట్టింది వేసుకొని పచ్చడిని అయితే గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ముద్దలాగా గ్రైండ్ చేసుకోవాలి, పల్చగా ఉంటే బాగుండదు. రోట్లో నూరుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇలా ముద్దగా నూరుకున్నాక పోపు వేసుకోవటమే. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ పోపు వేయించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు పచ్చడిని వేసి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా కలిపేసుకుని అన్నంతో నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా తిరుపతిలో అన్నప్రసాదం తిని ఉంటే అక్కడ ప్రసాదంలో వడ్డిస్తారండి ఈ పచ్చడి. సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకున్న కమ్మగా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ ప్రసాదం పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ట్రై చేశాక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.